హాయ్ అండి, అందరూ నమస్కారం. Cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే అల్లు అర్జున్ పుష్ప టూ తర్వాత కొంత గ్యాప్ అయితే తీసుకొని ఇప్పుడు మళ్ళీ షూట్లోకి దిగాడు. అదే మన తమిళ దర్శకుడు అట్లీ అట్లీ దర్శకత్వంలో ఒక ఫ్యాంటసీ, సైన్స్ ఫిక్షన్ మరియు ఫ్యాంటసీ అనమాట. ఇది ఒక భారీ ప్రాజెక్టు భారీ ప్రాజెక్టు ఒక ఇంటర్నేషనల్ టెక్నాలజీ అనమాట. అంటే అమెరికా నుంచి కూడా ఒక టెక్నీషియన్ తీసుకొచ్చి ఒక బొంబాయిలో దీనిపైనే ఒక పెద్ద సెట్ వేశారు. ఆ సెట్లోనే దాదాపు మూడు నెలలు కంటిన్యూగా రెగ్యులర్ షూటింగ్ అయితే చేయబోతున్నారనమాట. సో ఇప్పుడు పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ ఇమేజ్ అయితే విపరీతంగా పెరిగింది. ఇప్పుడు నేషనల్ కాదు ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళిందనమాట. ఆ విధంగా ఉన్న అంటే ఆ ఇమేజ్ను ఇప్పుడు ఆ ఇమేజ్ తగ్గట్టుగా నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే అల్లు అర్జున్ నెక్స్ట్ ఎలాంటి కథలు వింటున్నాడు, ఎలాంటి స్టోరీస్ అంటే ఎలాంటి సినిమాలు చేయబోతున్నాడు, ఏ దర్శకునికి నెక్స్ట్ ఒక కాల్ షీట్లు అయితే ఇవ్వబోతున్నాడు అనేది ఇప్పుడు పెద్ద చర్చగా మారిందనమాట. సో చెప్పాలంటే ఆయన ఇమేజ్, ఆయన రేంజ్ అనుకున్నంత భారీగానే జరిగింది. కాకపోతే ఇప్పుడు ఆయనతో చేయబోయే దర్శకులు ఎలాంటి దర్శకులకు మాత్రమే ఇస్తున్నారు అనేది ఒక క్వశ్చన్ అనమాట. సో చెప్పాలంటే ఇప్పుడు అట్లీ సినిమా అయిన తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఒక సినిమా చేయాలనేది యాక్చువల్గా లైన్లో ఉందన్నమాట. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులను చూస్తే త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఆ సినిమా చేసే విధంగా అయితే లేదన్నమాట. సో ఎందుకంటే ఇప్పుడు ఆయన రేంజ్కు తగ్గట్టుగా అంటే భారీ బడ్జెట్ అనమాట. భారీ బడ్జెట్లతో ఆ స్టోరీ కూడా ఎలాంటి స్టోరీలు ఉండాలి అనే దానిపైన ఒక కొంచెం క్లారిటీ ఉందన్నమాట. ఇప్పుడు ఫ్యామిలీ ఓరియంటెడ్ అంట ఇలాంటివి అది ఉండాలి. కాకపోతే మాస్, మెగా మాస్, భారీ మాస్ కంటెంట్లు అయితే కావాలన్నమాట. ఇప్పుడు పుష్ప టూలో అయితే ఎంత పెద్ద మాస్ అయిందో ఇప్పుడు అలాంటివి ఇప్పుడు చెప్పాలంటే ఇప్పుడు కేజీఎఫ్, సలారు, త్రిబుల్ ఆర్ ఇలాంటివి మాస్ రేంజ్ స్టోరీస్ ఉంటుంది కదా, అలాంటి అలాంటి మాస్ రేంజ్ స్టోరీలు మాత్రమే సెలెక్ట్ చేసుకో అంటే ఆయన రేంజ్ పెరిగింది కాబట్టి నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్ వరకు ఆయన సినిమాని అంత డిమాండ్ ఉంది కాబట్టి ఆ డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని ఇట్లా పెద్ద పెద్ద భారీ బడ్జెట్లు, భారీ కాస్టింగు ప్లస్ ఒక మాస్ కంటెంట్ అనమాట. భారీగా మాస్ కంటెంట్ ఉన్న సినిమాలు మాత్రమే చేయబోతున్నాడు అనమాట. సో ఇంకా త్రివిక్రమ్ శ్రీనివాస్తో చేస్తారా చేయరా అనేది ఇప్పుడు ఖచ్చితంగా అయితే చేయడు అనేది ఉందన్నమాట. సో ఇంకొక విషయం ఏంటంటే ఆయన అంటే అల్లు అర్జున్ సొంత బ్యానర్ అయిన గీతా ఆర్ట్స్ అనమాట. గీతా ఆర్ట్స్ ప్రొడక్షన్లో ఆయన సినిమాలు చేసుకోవాలనేది కూడా ఒక ప్లాన్ ఉందన్నమాట. సో అందుకోసమని ఇంకా గీతా ఆర్ట్స్ కోసమని ఇంకా కొంతమంది డైరెక్టర్ల పేర్లను అయితే ఎంపిక చేస్తున్నారనమాట. సో ఆ గీతా ఆర్ట్స్తో కంబైండ్ అయ్యి ఆ గీతా ఆర్ట్స్ ద్వారా సినిమా చేయాలని. సో అందులో భాగంగా మన కొరటాల శివ గురు ఉన్నారు. కొరటాల శివ అంట, ఇంకా ఇలాంటి ఇంకా కొంతమంది మాస్ డైరెక్టర్స్ ఉంటారు కదా, బోయపాటి శ్రీను, ఇలాంటి వాళ్ళని కొంతమందిని అయితే పేరు పరిశీలిస్తున్నారనమాట. అంటే గీతా ఆర్ట్స్తో టైప్ అయ్యి సినిమా చేయాలని. సో అది అంటే గతంలో అంటే ఇంతకుముందే ఇక కొరటాల శివ అయితే ఒక మంచి భారీ ఒక కాన్సెప్ట్ని అయితే వినిపించారంట అల్లు అర్జున్తో. సో కాబట్టి ఇంకా గీతా ఆర్ట్స్తో ఆయనతో చేస్తాడా అంటే ఎప్పుడు చేస్తాడా అనేది ఇప్పుడు పాయింట్ అనమాట. అదే కాకుండా ఇప్పుడు ముఖ్యమైన థీమ్ ఏమంటే నెక్స్ట్ డైరెక్టర్లు వచ్చి మన సందీప్ రెడ్డి వంగ, సందీప్ రెడ్డి వంగ ప్లస్ ఈ హిందీ డైరెక్టర్ అనమాట సంజయ్ లీలా బన్సాలి అనమాట. హిందీలో ఈయన ఒక పెద్ద డైరెక్టర్, మన రాజమౌళి లాగా ఇట్లా చారిత్రాత్మక సినిమాలు తీయడంలో ఒక పెద్ద ఎక్స్పర్ట్ అనమాట ఆయన. ఆయన అద్భుతమైన సినిమాలు చేస్తాడు, చేశాడు కూడా. సో ఆయన ప్లస్ సందీప్ రెడ్డి వంగ వీళ్ళిద్దరు పేర్లు అయితే నెక్స్ట్ ప్రాజెక్ట్కి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి డేట్స్ ఇవ్వాలనే ఒక ఐడియా అయితే ఉందంట. ఎందుకంటే వీళ్ళు అంటే సందీప్ రెడ్డి వంగ సినిమాలు ఏ విధంగా ఉంటాయో ఒక మాస్తో కాబట్టి మాస్తో కూడా మాసు ప్లస్ ఇంకా బోల్డ్ ఇంకా చాలా ఇదిగా ఉంటుంది అనమాట. ఒక డిఫరెంట్ స్టైల్ అనమాట సందీప్ రెడ్డి వంగ అనమాట. సో మాస్ ఆడియన్ని బాగా ఆకట్టుకునే విధంగా దాంట్లో ఒక ఫ్యామిలీ ఎమోషను అన్నీ ఉంటుంది. సో అదేవిధంగా ఇప్పుడు సంజయ్ లీలా బన్సాలి అయితే అందులో అది చారిత్రాత్మక సినిమాలు తీయడం ఆయన ఎక్స్పర్ట్ కాబట్టి ఆయన కూడా మంచిగా చేసే ఉద్దేశం ఉందన్నమాట. సో వీళ్ళిద్దరిలో వీళ్ళిద్దరిలో ఎవరికి డేట్లు ఇస్తాడు అనేది ఇప్పుడు మెయిన్ చర్చ అనమాట. ఇద్దరిలో ఎవరో ఒకరికి ఖచ్చితంగా నెక్స్ట్ ప్రాజెక్టు వీళ్ళిద్దరికే ఉన్నట్టు, వీళ్ళిద్దరి మధ్య ఉన్నట్టు అనుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అల్లు అర్జున్ రేంజ్ అయితే ఇంకా దేశంలో కాబట్టి విదేశాల్లో కూడా భార భారీగా పెరిగింది కాబట్టి ఆయన ఓపెనింగ్ కలెక్షన్సే ఆయన సినిమాలకు దాదాపు నూట యాభై కోట్ల పైన దాటుతుందన్నమాట. ఓపెనింగ్ ఆయన కలెక్షన్లు ఆ విధంగా ఉంటారన్నమాట రోజు. అదే కాకుండా ఇంకా ఆయన ఓటీటీల విషయానికి వస్తే ఓటీటీల విషయానికి వస్తే నూరు నుంచి నూట యాభై కోట్ల వరకు ఉంటుంది అనమాట. ఆయన సినిమాలు ఓటీటీ వాళ్ళు తీసుకునే ధర అనమాట ఇది నూరు నుంచి నూట యాభై కోట్లు. అంటే నూరు నుంచి నూట యాభై కోట్లు అంటే సినిమాలోనే ఒక దాదాపు నలభై నుంచి యాభై పర్సెంట్ సినిమా పెట్టిన ఖర్చు అందులోకి వచ్చేస్తుంది, అంటే ఓటీటీ ద్వారా వచ్చేస్తుంది అనమాట. మిగిలింది ఇంకా థియేటర్స్కి వెళ్తే ఇంకా థియేటర్లు అంటే నూట యాభై కోట్ల పైన ఒక రోజులో కలెక్ట్ చేసే సత్తా ఉందా హీరో అనమాట. సో కాబట్టి అల్లు అర్జున్తో ఇప్పుడు డేట్స్ అంటే ఆయనతో సినిమా అంటే ఇంకా ఎవరికి లాస్ అనేది ఉండదన్నమాట. అంటే ప్రొడ్యూసర్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇంకా ఎంత భారీ బడ్జెట్ పెట్టినా కూడా ఆయన మార్కెట్ ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళింది కాబట్టి ఎప్పటికీ అసలు తగ్గి అంటే ఈ ప్రస్తుతానికి ఇప్పుడు ఆయన మార్కెట్ భారీగా ఉంది కాబట్టి ఎంత బడ్జెట్ పెట్టినా కూడా ఇంకా వసూలు చేసే అవకాశం ఉందన్నమాట. అందుకని ఇప్పుడు ఎవరు ఏ డైరెక్టర్తో నెక్స్ట్ అయితే చేయబోతున్నాడు అనేది ఒక ఒక చర్చ అయితే జరుగుతుంది ఇప్పుడు. సో వీళ్ళిద్దరు సందీప్ రెడ్డి వంగాతో అవ్వచ్చు, లేకపోతే సంజయ్ లీలా బన్సాలితో అవ్వచ్చు. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి నెక్స్ట్ అంటే అట్లీ సినిమా అయిన తర్వాత, ఈ అట్లీ సినిమా కూడా చాలా డిలే అయ్యే అవకాశం ఉందన్నమాట. ఫ్యాంటసీ మూవీ కాబట్టి బాగా టైం తీసుకుంటుంది. అది అయిన తర్వాత వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి డేట్స్ ఇస్తారనే ఒక, అంటే యాక్చువల్గా వీళ్ళిద్దరితో డిస్కషన్ కూడా జరిగాయి అనమాట. వీళ్ళిద్దరు వచ్చి అల్లు అర్జున్తో డిస్కస్ కూడా చేశారంట, ఎవరు సందీప్ రెడ్డి వంగ, సంజయ్ లీలా బన్సాలి. సో కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరికి ఇస్తారనేది నెక్స్ట్ ఇంకా సినిమా, ఈ అట్లీ సినిమా అయిన తర్వాత ఒక కొలికి వస్తుంది అనమాట. సో ఇది ఇవాళ Allu Arjun స్టోరీ. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. నమస్తే.